Hello all, welcome to Bujji's World. ఈరోజు మనము ఇన్స్టెంట్ దోశ మిక్స్ పౌడర్ని ఎలా చేయాలో చూసేద్దాం. దీనివల్ల మనకు ఉపయోగం ఏంటంటే అప్పటికప్పుడు మనము నానబెట్టే పని లేకుండా, గ్రైండ్ చేసే పని లేకుండా అప్పటికప్పుడు దోశలు వేసుకొని హ్యాపీగా తినేసేయచ్చు. ఒక్కొక్కసారి మనకు ఇంట్లో టైం లేనప్పుడు, ఆఫీస్కి వెళ్ళాల్సి వచ్చినప్పుడు, నానబెట్టడం మర్చిపోయినప్పుడు ఈ దోశ పౌడర్ బాగా పనిచేస్తుంది. ఎంత క్రిస్పీగా వచ్చాయో చూడండి. ఇది ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక కప్పును తీసుకోండి. నేనైతే ఇక్కడ ఈ కప్పును తీసుకుంటున్నాను. ఇదే కప్పుతోనే మనము అన్ని దినుసుల కొలతలను కూడా తీసుకుందాము. మీరు ఏ కప్పునైనా వాడుకోవచ్చు. ముందుగా ఈ కప్పు నిండా ఒక కప్పు మినప్పప్పును తీసుకుంటున్నాను. నేను ఇక్కడ తెల్ల మినప్పప్పును వాడుకుంటున్నాను. ఒక ప్యాన్ తీసుకొని ఆ తెల్ల మినపప్పును అందులోకి వేసేసి డ్రై రోస్ట్ మాత్రమే చేయండి. లో ఫ్లేమ్లో మాత్రమే చేయాలి. అస్సలు అంటే అస్సలు కలర్ మారనివ్వకూడదు. ఈ మినపప్పుది కలర్ మారిపోతే మొత్తం దోశ టేస్ట్ అంతా వేరే అయిపోతుంది. కాబట్టి కలర్ మారిపోకుండా లో ఫ్లేమ్లోనే వెచ్చగా అయ్యేదాకా వేయించాలి. ఇలా చేతిలో పట్టుకున్నా కూడా మనకు ఎక్కువగా కాలిపోకూడదు, వెచ్చగా ఉంటే సరిపోతుంది. అలా వేయించి మనం ఒక ప్లేట్లో ఈ మినపప్పును పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. దాని తర్వాత అదే ప్యాన్లో ఒక కప్పు మినపప్పుకు రెండు కప్పుల బియ్యాన్ని వేస్తున్నాను నేను. బియ్యం మనం రేషన్ బియ్యంనైనా వాడుకోవచ్చు, ఇంట్లో ఉండే సోనా మసూరి బియ్యంనైనా వాడుకోవచ్చు, దోశ బియ్యం అని సపరేట్గా షాప్లో దొరుకుతాయి కదా, అవైనా కూడా వాడుకోవచ్చు. నేనైతే ఇక్కడ దోశ బియ్యంని వాడుకుంటున్నాను. వాటిని కూడా మినపప్పు లాగానే లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే రోస్ట్ చేసుకోవాలి. ఇది కూడా జస్ట్ వెచ్చగా అయిపోతే సరిపోతుంది. ఏదైనా తేమ శాతం ఉంటే వెళ్ళిపోవాలని చెప్పి మనం ఇలా ఫ్రై చేస్తాము. సో ఇలా వెచ్చగా అయ్యేదాకా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా వెచ్చగా అయిపోయిన తర్వాత ఈ రెండు కప్పుల బియ్యంని కూడా ముందుగా వేసిన మినపప్పు వేసి వేసింటాం కదా, ఆ ప్లేట్లోనే వేసేసి పూర్తిగా చల్లార్చుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పుల బియ్యంకు ఒక పావు కిలో శనగపప్పు వేస్తే సరిపోతుంది. పావు కిలో శనగపప్పు వేయండి, అలాగే పావు కిలో అటుకుల్ని వేయండి. గట్టి అటుకులైనా పర్వాలేదు, పల్చటి అటుకులైనా పర్లేదు, ఏ అటుకులైనా కూడా పావు కప్పు వేస్తే సరిపోతుంది. తర్వాత కొద్దిగా రోస్ట్ చేసేసి లో ఫ్లేమ్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ మెంతులు వేయండి. ఈ మెంతులు వేయడం వల్ల మనకు దోశకు మంచి కలర్ వస్తుంది. మెంతులు వేసాక మనము లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి, డ్రై రోస్ట్. వీటిని మనము మినప్పప్పు బియ్యం కొద్ది కొద్దిగా ఎక్కువగా వేయించాలి. ఎందుకంటే శనగపప్పుకి జనరల్గా పురుగు పడే తత్వం ఎక్కువ కాబట్టి కొద్దిగా ఎక్కువ వేయించుకుంటే సరిపోతుంది. ఇలా ముట్టుకున్నప్పుడు కాలుతుంటే అది కరెక్ట్గా వేగినట్టు అర్థము, కానీ శనగపప్పు కలర్ మారిపోకూడదు. తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. అది కూడా ఫ్యాన్ కింద కాకుండా రూమ్ టెంపరేచర్లో మాత్రమే పూర్తిగా చల్లారనించుకోండి. అలా చల్లారితేనే మనకు దోశ పిండి పొడి పొడిగా వస్తుంది. లేకపోతే ముద్ద కట్టి ఒక్కొక్కసారి బూజు పట్టే అవకాశం కూడా ఉంటుంది. నాకైతే ఇక్కడ ఈ దినుసులన్నీ పూర్తిగా చల్లారిపోయాయి. తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్ ఏమంటే మనము ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మన మిక్సీ జార్ కెపాసిటీ ఎంత ఉంటుందో దాన్ని బట్టి మనము ఈ దినుసులన్నింటినీ ఆ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇక్కడ పూర్తిగా చల్లారిపోయాయి కాబట్టి మనము పొడి పిండిని ఇక్కడ చేసుకోవాలి. మిక్సీ జార్కి మూత పెట్టి మీకు ఎంత వీలైతే అంత మెత్తని పౌడర్ లాగా చేసేసుకోండి. బరుకు బరుకుగా ఉండకుండా బాగా సో ఫైన్ పౌడర్ లాగా చేసేసుకోండి. నేను ఇక్కడ సాఫ్ట్గా ఉండే ఫైన్ పౌడర్ లాగా ఈ దోశ పౌడర్ని తయారు చేసుకున్నాను. కంపల్సరీగా తయారు చేసుకున్న తర్వాత మనము జల్లించుకోవడం మర్చిపోకూడదు. ఎందుకంటే ఇందులో అక్కడక్కడ రవ్వ ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా జల్లించుకుంటేనే మనకు దోశ పౌడర్ ఇంకా ఫైన్గా స్మూత్ పౌడర్ లాగా వచ్చేస్తుంది. ఇలా చల్లించుకున్న తర్వాత ఈ రవ్వ మిగిలిపోయి ఉంటుంది కదా, దీన్ని నెక్స్ట్ టైం మళ్ళీ మిక్సీ జార్లోకి వేసేసి ఇంకొక దినుసులు ఉంటాయి కదా, మిగిలిన దినుసులతో పాటు మనం ఈ రవ్వను కూడా వేసేసి మనము పూర్తిగా మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడు ఈ రవ్వ అంతా బాగా కలిసిపోయి మళ్ళీ మెత్తని పౌడర్ లాగా తయారైపోతుంది. నేనైతే ఈ మిగిలిన రవ్వను ఈ మిక్సీ జార్లోకి వేసుకొని మిగిలిపోయిన దినుసుల్ని కూడా ఈ మిక్సీ జార్లోకి వేసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత మళ్ళీ మనము ఒకసారి చల్లించుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. అదేవిధంగా మనం మిగిలిన దినుసులన్నింటికీ ఈ ప్రొసీజర్ ఫాలో చేయాలి. లాస్ట్లో ఏదైనా కొద్దిగా రవ్వ మిగిలేసి ఉంటే ఇంకా దాన్ని వేయాల్సిన అవసరం లేదు, దాన్ని పాడేసేయండి. నేనైతే ఇక్కడ అన్ని దినుసులను ఫుల్ గ్రైండ్ చేసుకొని స్మూత్ పౌడర్ లాగా తయారు చేసి పెట్టుకున్నాను. ఇలా తయారు చేసి పెట్టుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో బాగా కలపండి. స్పూన్తో కన్నా చేయితో కలిపితే పిండి బాగా కలిసిపోతుంది, అలాగే దోశలు కూడా బాగా వస్తాయి. బాగా కలిపిన తర్వాత మనము మిక్సీ జార్లో వేసినప్పుడు పిండి కొద్దిగా వెచ్చగా అయి ఉంటుంది కాబట్టి దీన్ని రూమ్ టెంపరేచర్లో మళ్ళీ పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇలా పూర్తిగా చల్లార్చుకున్న తర్వాత మనకు instant dosa mix powder ready అయిపోతుంది. ఇలా తయారు చేసుకున్న ఈ పొడిని మనము సంవత్సరం పాటు వాడుకోవచ్చు. ఒక ఎయిర్ టైట్ జార్, ప్లాస్టిక్దైనా పర్లేదు గ్లాస్దైనా పర్లేదు, ఎయిర్ టైట్ జార్లో వేసేసుకొని మనం సంవత్సరం పాటు హ్యాపీగా వాడుకోవచ్చు. ఈ పొడిని ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసేసుకొని హ్యాపీగా దోశలు వేసుకొని తినేసేయచ్చు. నేను ఇక్కడైతే ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకొని ఇలా సేవ్ చేసుకొని పెట్టుకుంటున్నాను. వీటితో రెండు రకాలుగా దోశలు చేయొచ్చు మనము. ఒకటి, అప్పటికప్పుడు దోశలు కావాలంటే మనము ఈ పిండిలోకి నీళ్లు కలుపుకొని కొద్దిగా వంట సోడా వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకొని దోశలు వేసేసుకోవచ్చు. సెకండ్ ప్రొసీజర్ ఏమంటే మీ ఫ్యామిలీకి ఎంత కావాలంటే అంత పొడిని తీసుకొని అందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా విస్కర్తో కానీ చేయితో అయినా కానీ బాగా కలుపుకోండి, ఉండలు లేకుండా. ఇలా కలుపుకున్న తర్వాత మనం అప్పటికప్పుడు దోశలు వేసుకోవాలంటే కొద్దిగా వంట సోడా వేసుకొని ఉప్పు వేసేసుకొని దోశ వేసేసుకోండి. లేదు మనకు రేపు పొద్దున్న దాకా టైం ఉంది అంటే రాత్రి మొత్తము ఈ పిండిని ఇలా ఫర్మెంటేషన్ కూడా చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఈ కన్సిస్టెన్సీ ఫాలో చేస్తున్నాను. జారుగా ఉండే కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత రాత్రంతా ఫర్మెంటేషన్ చేసి పొద్దున్నే దోశలు వేసుకుంటున్నాను. లేదు అప్పటికప్పుడు కావాలి అనుకుంటే మనము కొద్దిగా వంట సోడా వేసుకొని కూడా దోశలు వేసేసుకోవచ్చు. సో ఈ పిండిని మనము రెండు రకాలుగా వాడుకుంటున్నాను. తర్వాత పొద్దున్న లేసి చూస్తే నాకు ఇక్కడ ఫర్మెంటేషన్ బాగా అయింది. పిండిలో బాగా గాలి గాలిగా ఉన్నట్టు పిండి బాగా ఫర్మెంటేషన్ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు దీంతో మనము దోశలు ఎలా వేయాలో చూసుకుందాం. తర్వాత ఈ దోశ పిండిలోకి కావాల్సినంత ఉప్పు వేయండి. పొద్దున మనము దోశలు వేసుకునే ముందు ఉప్పు వేసేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం దోశ పెన్నంని బాగా వేడి చేసుకొని అందులోన దోశలు వేసేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారా, బాగా ఫెర్మెంటేషన్ అయిపోయింది. నేను ఇక్కడ దోశ పెన్నంని బాగా వేడి చేసి ఫస్ట్ ఒక గీ పొడి రోస్ట్ దోశ వేస్తున్నాను. దోశలు కూడా అస్సలు అతుక్కోకుండా మనకు చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇలా చేసిన దోశ మిక్స్ పౌడర్తో మనం నార్మల్గా నానబెట్టుకొని గ్రైండ్ చేసిన దోశలు ఎలా ఉంటాయో సేమ్ అదే టేస్టే ఉంటుంది. నేనైతే ఇక్కడ కొద్దిగా నెయ్యిని అలాగే కొద్దిగా పప్పుల పొడిని వేసుకొని గీ పొడి దోశను తయారు చేసుకుంటున్నాను. నేను ఇంకా పెద్ద దోశ వేసినాను. చూసినారా ఎంత ఎర్రగా కాలిందో ఈ దోశ కూడా చాలా బాగా క్రిస్పీగా వచ్చేస్తున్నాయి. ఇలా చేసిన దోశను మీరు రెండు వైపులా కూడా ఫ్రై చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ పొడి వేసాను కాబట్టి ఒక్క సైడే ఫ్రై చేసినాను. సో నేను ఇంకొక దోశ వేసి ఇలా పెద్దగా పెన్నం పొడువుగా దోశ వేసి నెయ్యితో కాల్చుకొని ఫుల్ పెద్ద దోశ వేసి రెండు వైపులు కూడా తిప్పేసి కాల్చుకుంటున్నాను. చూసినారా ఎంత ఎర్రగా వచ్చాయి దోశలు, అలాగే చాలా క్రిస్పీగా కూడా వచ్చాయి. సైడ్స్కి ఏమైనా కాలకపోతే బాగా ఫ్రై చేసుకొని కాల్చుకోండి. మీరు ఇక్కడ సౌండ్ వింటే ఎంత క్రిస్పీగా వచ్చాయో తెలుస్తుంది. అలాగే ఈ దోశ పిండి పౌడరు మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది కాబట్టి మీరు హ్యాపీగా తినేసేయండి. దోశలు వేసుకొని వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.